వీక్షకులందరికీ నమస్కారం. సింహరాశి వారికి ఆగస్టు మాసంలో ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఉండేటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలనం చేస్తే గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసం కొంత మెరుగైనటువంటి మాసంగానే చెప్పుకోవచ్చును. కారణం ఏంటి అంటే గత మాసంలో అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పూర్తిగా తక్కువ, ఒక్కొక్కసారి అది సున్నాకి కూడా చేరింది. మరి ఈ మాసంలో స్థిరంగా కొన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. అయితే రెండున్నర రోజులకు ఒకసారి యోగించేటువంటి చంద్రుడు, అలాగే శుక్రుడు ఈ మాసంలో పూర్తి స్థాయిలో ఈ రాశి వారికి అనుకూలంగా ఉన్నారు. దీనితో పాటుగా ఈ మాసంలోనే అంటే చివర్లో అయి ఉండొచ్చు, బహుశా ఇరవై ఏడవ తారీఖు దగ్గర నుండి కుజుని యొక్క బలం కూడా విపరీతంగా పెరగడం అనేటువంటిది మనం చూడవచ్చును. అయితే మిగతా గ్రహాలు అనగా ఇటు వ్యయరవి దోషము పదహారవ తారీఖు వరకు, ఆ తదుపరి జన్మరవి దోషము, వ్యయబుధుని దోషము, అష్టమ రాహు దోషము, ఇవన్నీ కూడా కొంత ఇబ్బంది పెట్టినప్పటికీ మరలా సప్తమంలో వక్రించి ఉన్నటువంటి శనేశ్వరుడు కొంత మేరకు ఈ రాశి వారికి అనుకూలంగా ఉండబోతున్నారు. మొత్తం మీద గత మాసంతో పోలిస్తే అనుకూలించేటువంటి గ్రహాల యొక్క సంఖ్య పెరిగింది. అయితే ఈ ఫలితాలు రావడానికి మాత్రం కొంత ఆలస్యం అవుతుంది. వెంటనే ఈ ఫలితాలు ఇవి కూడా కనబడవు. కాబట్టి ఈ మాసం కూడా కొంత నిదానంగానే ముందుకు సాగుతూ ఉంటుంది. ప్రత్యేకించి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో కొద్దిపాటి సమస్యలు కనబడుతూ ఉన్నాయి. రాహు ఎంతసేపు కూడా నరాలకి సంబంధించినటువంటి ఇబ్బందులు, అలాగే ఈ తలకాయకి సంబంధించి మరీ ముఖ్యంగా ఈ మన మెదడుకు సంబంధించినటువంటి న్యూరలాజికల్, దాన్ని ఏమంటారంటే నరాలకి సంబంధించినటువంటి సమస్యలు, న్యూరో ప్రాబ్లమ్స్ అంటారు. ఉత్తి ఉత్తినే కళ్ళు తిరుగుతూ ఉండడం, లేదా గ్యాస్ట్రిక్ సమస్యలు ఉండడం, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉండడం, లేదా ఏదైనా విషపూరితమైనటువంటి పాకే జంతువులు అవి ఎక్కువగా కనబడుతూ ఉండడం లాంటి అంశాల దగ్గర నుండి సరిగా ఆహారం తినలేకపోతూ ఉండడం, ఆహారం సరిగా జీర్ణం కాకపోతూ ఉండడం, ఇలా అజీర్తికి సంబంధించిన సమస్యల వరకు, లేదా వెన్నుపాముకి సంబంధించిన సమస్యల వరకు, ఇలా అనేక రకాలైనటువంటి అనారోగ్య సమస్యలకి ఈ గ్రహస్థితి కారణమవుతుంది. ప్రత్యేకించి ఆర్థికాభివృద్ధి మాత్రం ఈ మాసంలో ఉంటుంది. అంటే గత మాసంతో పోల్చుకుంటే ఈ మాసంలో కొంత ఆర్థికంగా ఉన్నతమైనటువంటి పరిస్థితి ఉండడానికి అవకాశం ఉంటుంది. సంపాదన మార్గాలు పెరుగుతాయి, లేదా ఉన్నటువంటి ఆదాయ మార్గాల ద్వారానే కొంత రిపీటెడ్గా అంటే మరలా మరలా ఆ ధనం అనేటువంటిది చేతికి అందుతూ ఉండడం లాంటి అంశాలు ఒక మంచి విషయంగా చెప్పవచ్చును. కుటుంబ సంబంధమైనటువంటి సపోర్ట్ ఉంటుంది. కానీ జీవిత భాగస్వామి మాత్రం కొంత ఇబ్బంది పెడుతూనే ఉంటారు. సూటిపోటు మాటలతో కానివ్వండి, లేదా అవగాహన రాహిత్యమైనటువంటి చర్యలతో కానివ్వండి, ఇలా ఏదైనా కానివ్వండి, జీవిత భాగస్వామితోటి మాత్రం అంత సఖ్యత ఉండకపోవచ్చును. చిన్నపాటి మాట పట్టింపులకి కూడా అవకాశం ఉంటుంది. సంతానానికి సంబంధించినటువంటి పురోగతి సాధారణంగానే గోచరిస్తూ ఉన్నది.
ప్రత్యేకించి కుటుంబ సంబంధమైనటువంటి వ్యవహారాలు అంటే తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం దగ్గర నుండి రక్త సంబంధీకులు, తోబుట్టువులు, బంధువులు, మిత్రాదుల వరకు ఉండేటువంటి వారితో ఉండేటువంటి సాన్నిహిత్యం పరంగా మాత్రం సాధారణమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. ఇక ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలను పరిశీలన చేస్తే ఉద్యోగ పరిస్థితులు కొంత మిశ్రమంగా ఉన్నాయి. ఎక్కువ సమయాన్ని ఉద్యోగానికి కేటాయించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అయినప్పటికీ ఆ చేసేటువంటి పని మీద అంత శ్రద్ధ కనబరచలేకపోతూ ఉండడము, లేదా ఎంత కష్టపడ్డా కూడా తగినటువంటి ప్రతిఫలం రాకపోతూ ఉండడం లాంటివి కొంత బాధించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార పరంగా సింహరాశి వారికి ఈ మాసం మంచి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపార లాభం ఉంటుంది. వ్యాపారంలో ఉన్నతమైనటువంటి స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే విద్యార్థిని విద్యార్థులకు, చదువరులకు ఈ మాసం మిశ్రమమైనటువంటి మాసము. ప్రత్యేకించి ఏకాగ్రత చాలా తక్కువగా ఉంటుంది. ఏదైనా ఒకటి చదువుదాం, ఒకటి రాద్దాం పరీక్ష అనుకునేటువంటి సమయానికి ఏదో ఒక అనారోగ్యం రావడము, లేదా ఏదైనా ఒక అనారోగ్యం కలుగుతుందేమో అనేటువంటి భయం కలగడము లాంటి వల్ల కొంత ఉత్సాహం అనేటువంటిది తక్కువగా ఉంటుంది. దానివల్ల కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే ఈ మాసంలో కూడా సింహరాశి వారికి ప్రయాణాలు అనేటువంటివి కొంత ఎక్కువగానే కనబడుతూ ఉన్నాయి. ప్రయాణాల వల్ల అలసిపోతూ ఉండడము, బంధుమిత్రాదులకి ధనాన్ని ఖర్చు పెడుతూ ఉండడము, స్థానచలనము కలగడం ఉద్యోగాల్లో, ఇవి ప్రధానంగా కనబడుతూ ఉన్నటువంటి విషయాలు. ఇక స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితులు కనుక పరిశీలనం చేస్తే సాధారణమైనటువంటి స్థితిగతులే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. గృహిణులు మరీ ముఖ్యంగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఖచ్చితంగా భర్త యొక్క అనుమతిని కానీ లేదా సలహాని కానీ పాటించాలి. అది చేయకపోతే మాత్రం ఇబ్బంది పడుతూ ఉంటారు. సప్తమంలో శని వక్రించి ఉన్నప్పుడు భర్త మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉండడమే చాలా మంచిది. అంతేగాని మనం పక్కవారి మీద ఆధారపడుతున్నామే లేదా భర్త మీద మనం ఆధారపడుతున్నామే, ఇది మనకి చిన్నతనం కదా అనేటువంటి ఆలోచన మాత్రం పెట్టుకోకండి. అలాగే ఈ ఉద్యోగ వ్యాపారాలు చేసేటువంటి స్త్రీలకు సైతం ఈ గ్రహస్థితి కొంత ఇబ్బంది పెడుతుంది. ముఖ్యంగా ఒత్తిడి అధికంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. సింహరాశి వారు ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై అటు సూర్యారాధన ప్రధానంగా చేయాలి. అలాగే వ్యయమందు బుధుడు ఉన్నారు కాబట్టి ఆ బుద్ధి కుశలత కోసమని ఎక్కువగా విష్ణువు యొక్క ఆరాధన చేయాలి. కాబట్టి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని కుదిరినంత వరకు ప్రతిరోజు పారాయణ చేయడం, లేని పక్షంలో బుధవారం నాడు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం, వైష్ణవ క్షేత్ర సందర్శనం చేస్తూ ఉండడం ద్వారా మంచి ఫలితాలని ఆర్జించగలుగుతారు. స్వస్తి. జూలై పదహారవ తారీఖు నుండి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. దక్షిణాయనము అంటే ఏంటండి అంటే సూర్యుడు ఎప్పుడైతే పునర్వసు నక్షత్రము నాలుగవ పాదంలోకి సంచారం చేస్తారో కర్కాటక రాశిలోకి ఆయన ప్రవేశం చేస్తారు. ఆ రాశి ప్రవేశం లగాయతు మరలా తిరిగి ఉత్తరాషాఢ రెండవ పాదంలోకి మకర రాశిలోకి ప్రవేశించేటువంటి సమయం వరకు కూడా ఉండేటువంటి కాలాన్ని దక్షిణాయన కాలంగా చెప్తారు. దక్షిణాయనము అంటే దక్షిణ అయనము, మనకి రామ అయనము అంటే రాముడి యొక్క ప్రయాణమని. అలాగే ఉత్తరాయణము దక్షిణాయనము అంటే సూర్యుడి యొక్క గమనాన్ని తెలియజేస్తాయి. మీరు గమనిస్తే ఇప్పుడు సూర్యుడి యొక్క ఇప్పుడు ప్రతిరోజు సూర్యుడు ఉదయించేటువంటి దిక్కును కనుక చూస్తే, అంటే మీరు ఇంటి దగ్గర ఉండి చక్కగా ఇంటి మీరు తూర్పు సింహద్వారం అయితే తూర్పు సింహద్వారం, లేదా ఏ సింహద్వారం అయినా తూర్పు వైపు ఉండేటువంటి ద్వారం దగ్గర నిలబడండి. ప్రతిరోజు ఉదయం సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తున్నాడో మీరు పరిశీలన చేయండి. ఈ దక్షిణాయనం ప్రారంభమయ్యే దగ్గర నుండి పూర్తయ్యేంత వరకు గనక మీరు పరిశీలన చేస్తే తూర్పు ఇలా మీ ఎదురుగుండా ఉన్నట్టయితే సూర్యుడి యొక్క ఉదయించేటువంటి స్థితి మారుతూ ఉంటుంది. అంటే ఈ దక్షిణం వైపు ఆయన ప్రయాణం చేస్తాడు. భూమి యొక్క కదలిక ఆ మాదిరిగా ఉంటుంది. ఎప్పుడైతే మరలా ఉత్తరాయణం ప్రారంభమవుతుందో ఆయన మరలా ఉత్తరానికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఈయన ఉత్సాహానికి కారకులు, ఆరోగ్యానికి కారకులు. అలాగే జీవితంలో మనం ఏది సాధించడానికైనా సరే రవిగ్రహం చాలా ముఖ్యం. గ్రహరాజు అయినటువంటి రవి ఆయన ప్రతికూలంగా ఉన్నప్పుడు ఆరోగ్యపరంగా కొన్ని చికాకుల్ని కలగజేస్తారు. అలాగే ఉత్సాహ భంగానికి కారణమవుతారు. అనగా ఎప్పుడైతే అనారోగ్య సమస్యలు వస్తాయో మనం అంత ఉత్సాహంగా ఉండలేం కదా, అలా ఉత్సాహానికి ఇబ్బంది వాటిల్లుతుంది. దానితో పాటుగా జీవితం అంతా కూడా కొంత ఇబ్బందికరంగా ముందుకు సాగుతుంది. అంత ఆశించినటువంటి స్థాయిలో ఉండదు అనేటువంటి విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి.